ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట మొదటి సమూయేలు 17:47. యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందురు. యుద్ధం యెహోవాదే. దావీదు పలికిన మాటలు ఇవి. ఎందుకు పలికాడో మనం చూద్దాం. ఫిలిస్తీయులు ఇశ్రాయేలీలకు ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. వీరిద్దరి మధ్య జరుగుతున్న యుద్ధంలో పరిపూర్ణ విడుదల కోసం దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఫిలిస్తీన్ల తరపున గొలియాతు నిలబడి సవాల్ విసురుతున్నాడు. ఇశ్రాయేలు దేవుణ్ణి తిరస్కరిస్తున్నాడు. అందరికన్నా బలాఢ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఆ ఎత్తైన అతన్ని శిరస్రాను ధరించుకున్నాడని, కాళ్ళకి రాగి కవచం వేసుకున్నాడు. ఇవన్నీ ఒక డాలు, అతని డాలు పడవంత ఉందంటని 200 తులాలు కలిగింది. ఇవన్నీ చూసి వాడి మాటలు విని సౌలు భయపడిపోయాడు. ఒక రాజే భయపడిపోతే ఇంకా ప్రజల సంగతి ఏంటండి? వాళ్ళు కూడా భీతి చెంది ఉన్నారు. ఒక రోజు కాదు, 40 దినాలు ఇలా జరుగుతూనే ఉంది. ఫిలిస్తీన్లు యుద్ధ వీరుడైన గొలియాతు మాటలు దావీదు వింటే రోషం వచ్చింది దావీదుకి. వీళ్ళందరేమో భయపడి భీతిల్లితే దావీదుకేమో రోషం వచ్చి అంటాడు. మొదటి సమూయేలు 17:35లో అంటాడు, జీవం గల దేవుణ్ణి సైన్యములకు అధిపతి యెహోవాని తిరస్కరించడానికి ఈ సున్నతి లేని ఫిలిస్తీయుడు ఎంతటి వాడు అని అంటున్నాడు. దావీదు అన్న అంటాడు, గద్దిస్తాడు అనమాట. ఏలియాబు వచ్చి అయినా పక్కకు తప్పుకుంటాడు కానీ ఏమి అనడు. కానీ అతను ప్రయత్నం మాత్రం మానడు. సౌలుతోటి మాట్లాడి నేను వెళ్తానని చెప్తాడు. సౌలు, నీకు బలం చాలదు, నువ్వు బాలుడవు, వాడేమో బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసినవాడు అంటాడు. అందుకు దావీదు అంటాడు వినయంగా, నీ దాసునై నేను గొర్రెలు కాయుచుండగా సింహము ఎలుగుబంటి వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లని ఎత్తుకొని పోచుండగా నేను దాన్ని గడ్డం పట్టుకొని దాన్ని కొట్టి చంపి దాని నోట్లోంచి ఆ గొర్రెను విడిపించాను. ఆ సింహ బలం నుండి, ఆ ఎలుగుబంటి బలం నుండి రక్షించిన యెహోవా ఈ ఫిలిస్తీన్ చేతిలో నుండి కూడా రక్షిస్తాడు అని ఎంత ధైర్యంగా చెప్తున్నాడు చూడండి. అంటే ఆయన ఒక పరిస్థితిని ఎదుర్కొని, అంటే మనం ఒక పరిస్థితిని ఎదుర్కొని జయించినప్పుడు ఇంకా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ వాళ్ళకి వేరే వాళ్ళకి చెప్పడానికి ధైర్యం ఉంటుంది మనకి. దేవుడు రక్షిస్తాడని సిద్ధపడిపోతున్నాడు యుద్ధానికి. దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు నిలబడ్డాడండి. సౌలు తన యుద్ధ వస్త్రాలు దావీదుకు ధరింపజేస్తాడు. కత్తి పట్టుకొని వెళ్ళేది లేనిది చూసుకుంటాడు. దావీదు కూడా ఏమి తిరస్కరించడు, కానీ ఆయన నేను వెళ్ళగలనా లేదా చూసుకుంటాడు. అవి నాకు వాడుక లేవని పక్కన పెట్టేసి తన వాడుకైన చేతికర్రను పట్టుకొని ఏట్లో నుంచి నున్నటి నా 5 రాళ్ళను తీసుకొని చిక్కంలో ఉంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిస్తీన్ మీదకి వెళ్తాడు. ఇక్కడ చూడండి ఎంత మంచి సన్నివేశం ఉంటుందంటే, దావీదుని చూసేసరికి అతనికి ఎంత కోపం వస్తుందండి. ఒక మనం పెద్దవాళ్ళ దగ్గరికి చిన్న పిల్లడు కొట్టడానికి వస్తే ఎట్లుంటుంది, గొల్యాతు దావీదును చూసి కర్ర చేత పట్టుకుని వస్తున్నావు ఏంటి, నేను కుక్కనా అని వాళ్ళ దేవత పేరు శపిస్తున్నాడు. నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు, భూమృగాలకి ఇచ్చివేస్తాను అంటున్నాడు. అయితే వాడి మాటలేం పట్టించుకోవట్లేదు దావీదు. దేవుని శక్తిని తన బలంగా ధరించుకున్నాడండి. నువ్వు కత్తి ఈట ఈ బల్లెం ఇయ్యని నమ్ముకున్నావేమో, నీ బలాన్ని నమ్ముకుని వస్తున్నావేమో నా మీదకి, నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యులకు అధిపతి యెహోవా పేరిట నీ మీదకి వస్తున్నాను అంటున్నాడు. ఈ దినమున యెహోవా నన్ను నీ చేతికి నిన్ను నా చేతికి అప్పచెప్తాడు అంటున్నాడు. నేను నిన్ను చంపి నీ తెగ తెగవేస్తాను, ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకుంటారు. యెహోవా కత్తి చేత ఈట చేత రక్షించేవాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుంటాడు. యుద్ధం యెహోవాదే అంటున్నాడు. అంటే ఎంత బాగా వాడి గర్వాన్ని అణుస్తున్నాడు చూడండి. యుద్ధం యెహోవాదని చేతులు కట్టుకున్నాడండి, లేదు. తన సంచిలో చేయి వేసి రాయి తీసి వడిసెతో తిప్పి ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు చూడండి. అంటే అతను మొత్తం యుద్ధ కవచం వేసుకున్నాడు, ఎక్కడ ఖాళీ లేదు. వాడి గర్వం అదే, ఎట్లా చంపుతాడు వీడని చూస్తున్నాడు. కానీ దేవుడు ఇచ్చే వివేచన ఎంత గొప్పగా ఉంటుందో. అక్కడ ఆ నుదుటి మీద ఉన్న చిన్న రంధ్రం, ఆ రంధ్రంలోకి ఆ రాయి విసిరి కొట్టినప్పుడు అది చొచ్చుకొని పోయి బోర్లా పడ్డాడంట. ఎవరైనా కొడితే వెనక్కి పడతారు కానీ ముందు పడ్డాడంట. అంటే ఇవి దేవుని కార్యాలన్నీ చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. వాడి తలకాయ నరకడానికి బోర్లా పడిపోయాడండి. ఇతను ఏ ప్రవచనం చెప్పాడో ఆ ప్రవచనాన్ని నెరవేర్పు జరుగుతూ ఉంది. ఆ పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆ ఫిలిష్తీయుని మీద ఎక్కి వాడి కత్తి తీసి వాడి తలనే తెగ నరికాడు. దావీదు ఇక ఆ విజయం ఎట్లా అయిందంటే అందరి విజయంగా అయిపోయింది. ఇశ్రాయేల్ అందరూ ఆ ఫిలిష్తీయులను తరిమేసి వాళ్ళ డేరాలకు వెళ్ళి అవన్నీ దోచుకుంటున్నారు, డబ్బులు వాళ్ళ యొక్క సామగ్రి అంతా దోచుకుంటున్నారు. కానీ దావీదు చూడండి, ఆ ఫిలిష్తీయుల ఆయుధాలు తీసుకెళ్ళి తన డేరాలో దాచుకున్నాడు. అతని తలను తీసుకుని యెరూషలేముకి వెళ్ళాడు. అంటే మందిరానికి వెళ్ళి ఈ విజయం దేవుంది అని దేవునికి సమర్పిస్తున్నాడు. అంటే చూడండి, లోకస్తులకి ఆ యొక్క ఈయనకి ఎంత తేడా ఉందో చూడండి. వాళ్ళందరూ ఆ ధనం మీద పడ్డారు పోయి. కానీ దావీదు ఏం చేస్తున్నాడు, ఆ యొక్క విజయాన్ని దేవుడికి విజయంగా ప్రకటిస్తున్నాడు. దావీదు గొప్ప సాక్ష్యంగా నిలబడ్డాడండి. ఈ దినాల్లో కూడా భయంకరమైన దినాల్లో, భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. దావీదు వల్లే యెహోవా మనకు విజయాన్ని ఇస్తాడని నిలబడితే తప్ప మనం నిలబడే స్థితులు లేవు, పరిస్థితులు అలా లేవు. కాబట్టి మనకి యుద్ధం ఆయన చేస్తాడనుకుని మనం చేయాల్సింది ఆయన దగ్గర వివేచన అడిగి మనం చేయాలని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ప్రార్థించుకుందామా? ప్రియ పరలోకముందున్న మా తండ్రి, మా రక్షక, మా కాపరి, నీకు వందనాలు. ఈనాటి పరిస్థితుల్లో శత్రువు యొక్క మాటలు విని భీతిల్ల చేస్తున్న వాడి యొక్క పరిస్థితి, వాడి యొక్క పనులను బట్టి మేము అధైర్యపడకుండా తండ్రి, మా మనసుని మీద కేంద్రీకరించడానికి, మా సొంత నీతి భక్తిపై ఆధారపడకుండా నిన్నే ఆశ్రయించడానికి, నిత్యాశ్రయదుర్గమైన నీ మీద ఆధారపడడానికి, నీ యందు మాత్రమే నమ్మిక ఉంచి తండ్రి మా పరిస్థితులన్నింటినీ మేము జయించినట్లు తండ్రి మమ్మల్ని సంరక్షించి కాపాడే దేవుడు నువ్వు ఉన్నావని, గొల్యాతు వలె లేచే ఏ మానవుడు కూడా వాడి గర్వాన్ని అణిచివేసి బలమైన నీ హస్తంతో అణిచివేస్తావని ఈ దినం మాతో మాట్లాడే ప్రభా, నీకు వందనాలు. నీ బిడ్డలు నాశనం చేయాలని వచ్చిన శత్రువు ఏదైనా వాడి ఆలోచనలు వాడి తలని తెగనరికే వాడి అయి ఉన్నావు ప్రభా, నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం దేవా. నీ యొక్క శక్తిని బట్టి, నీ యొక్క బలాన్ని బట్టి, నీ యొక్క తండ్రి నీ యొక్క గొప్పతనాన్ని బట్టి, నీ బాహుబలాన్ని బట్టి మేము బలవంతులం అవుతున్నాం ప్రభా. దేవా, మరి నిర్గమకాండం 15:26లో మీరు సెలవిచ్చినట్లు ప్రభా, నీ బిడ్డలు ఎంతమంది అయితే తండ్రి అనారోగ్యంతో పోరాడుతున్నారో నిన్ను స్వస్థపరిచేవారు నేనే అని మీరు సెలవిచ్చారు. ఆ శత్రువుపై తీర్పు తీర్చి తండ్రి నీ బిడ్డలకి స్వస్థతను అనుగ్రహించండి, నీ వాగ్దానం నెరవేర్చండి. నీ బిడ్డలు ఎంతమంది అయితే అప్పులతోటి తండ్రి విడిపింపబడలేక తండ్రి ఇరుక్కుపోయి ఉన్నారు, ఫిలిప్పీ 4:19 వాక్య ప్రకారం నీ ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు ప్రతి అవసరం తీరుస్తానని వాగ్దానాన్ని బట్టి తండ్రి దేవ నువ్వు నమ్మదగిన దేవుడుగా వారి యొక్క ఇరుకులో విశాలత దయచేయండి, వారిని బయట తీసుకురండి ప్రభా. నీ నామంలో ప్రతి సమస్య మీద విజయాన్ని ప్రకటిస్తున్నాం ప్రభా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఎగ్జామ్ రాస్తున్నారో వారికి జయం అనుగ్రహించండి. మొదటి యోహాను 5:4లో నీ మూలంగా పుట్టిన వారందరూ లోకం జయించదురన్నారు ప్రభా. నీ అందరి విశ్వాసం ద్వారా వారందరికీ జయం అనుగ్రహించమని నీ నామం పేట ప్రతి ఒక్కరికి సమస్యల నుండి ఈ దినం విడుదల ప్రకటిస్తూ యేసు నామం పేట అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.